చలో trends shopping mall.
Hi hello friends, నమస్తే. నేను మీ Rao's Home and garden నుండి మా లేటెస్ట్ వినోదం కోసం ఈ ట్రెండింగ్ మాల్కి వెళ్ళామండోయ్. ట్రెండ్స్ అంటే ఇది రిలయన్స్ వాళ్ళది, రిలయన్స్ ట్రెండ్స్. ఇంకా షాపింగ్ మాల్ చిన్నదే పర్వాలేదు, అన్ని రకాల బట్టలు కూడా దొరుకుతున్నాయి. ఇందులో లేడీస్ అండ్ జెంట్స్ అన్ని రకాల క్లాత్స్ అంటే రెడీమేడ్ అన్నీ దొరికేస్తాయి. అలాగే షూసు, సాక్సులు, చెప్పులు అన్నీ కూడా ఉన్నాయి ఇందులో కూడా. బాగుంది. చిన్న షాపింగ్ మాల్ అని మనమేమి ఆలోచించక్కర్లేదు, చాలా వరకు బట్టలు దొరికేస్తున్నాయి. అంటే రీజనబుల్ ప్రైజే ఉన్నాయి. ఒక టీ షర్ట్ వచ్చేసి నా కోసం 400, 500. ఒక ప్యాంట్ వచ్చేసి 500 నుంచి 1000, 1500, 2000 దాకా, 3000 వరకు కూడా ఉన్నాయి ప్యాంట్స్, జీన్సులు, అలాగే కాటన్ జీన్స్, అలా లేడీస్ టాప్స్, అలా లేడీస్ డ్రెస్సెస్ 1000 నుంచి ఉన్నాయి. ఇంకా ఇలా నైట్ ప్యాంట్స్ ఇంకా 200 నుంచి నైట్ టీ షర్ట్లు కూడా ఉన్నాయి. నైట్ ప్యాంట్లు 300, 400 నుంచి నైట్ ప్యాంట్లు, ఇలా అన్ని రకాల క్లాత్స్ దొరుకుతున్నాయి. మరి ఈ రిలయన్స్ ట్రెండ్స్ ఎలా ఉంటుందో చూడడానికి వెళ్ళాను. బాగానే ఉన్నాయి షర్ట్లు కూడా. ఇగో ఇవన్నీ 800 నుంచి ఉన్నాయండి షర్ట్స్. అంతా ఫ్యాన్సీ వేరే బాగుంది. అంటే బయట మార్కెట్లో చిన్న చిన్న షాపుల్లో కొనికంట ఇలా ట్రెండ్స్ మాల్లోకి వెళ్తే బెస్ట్. అంటే కంపెనీ బ్రాండ్లు దొరకవచ్చు, దొరుకుతున్నాయి, దొరకవచ్చు కాదు దొరుకుతున్నాయి. కంపెనీయే పెడతారు వీళ్ళు చాలా వరకు. ఇక రిలయన్స్ మార్ట్, రిలయన్స్ ఇలాగ వెళ్తే ఇక పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ దొరికేస్తున్నాయి ఇందులో బట్టలు. ఇక దీన్ని కూడా ప్రైజెస్ కూడా పెద్ద ఎక్కువ ఏం లేవు. మనం స్టిచ్చింగ్ చేస్తే ఒక డ్రెస్ ఎంత అవుతుంది ఇక్కడ హైదరాబాద్లో? 800. ఇక బ్లౌజులు అవి కుట్టిస్తే 600, 700 లేడీస్కి, డ్రెస్ కుట్టిస్తే 700, 800. ఇలాగా అవి కొని ఇబ్బంది పడి కంట సరిగా స్టిచ్ చేసి చేయకపోయి వాళ్ళకి సరిగా వచ్చి రాక కుట్టేస్తూ ఉంటారు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో డ్రెస్సెస్ లేడీస్. మరి షాపింగ్ మాల్కి వెళ్తే నాకు నచ్చాయి బట్టలు, నేను కూడా తీసుకున్నా. అలాగే లేడీస్కి కూడా బాగున్నాయి, అలా లేడీస్ కూడా తీసుకున్నారు. మరి.
చూడండి, అన్ని రకాలు మనం ఏది కావాలంటే అది. 500 నుంచి టాప్స్ ఉన్నాయి, 500-600. ఇంకా ఫ్యాన్సీ వేర్ అంటే ఇంకా ఎక్కువ ఉంది. ఇలాంటి షాపింగ్ మాల్లు మీ దగ్గరలో ఉంటే ఒకసారి విజిట్ చేయండి. చాలా నచ్చింది నాకైతే, మీకు కూడా నచ్చుతాయి. మరి ఈ వీడియో మీకు ఈ వినోదం కోసం చూపిస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.